హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఫస్ట్ వీడియో వచ్చేసి మా మ్యాగీ గాడి డెలివరీ గురించి అయితే మీకు పోస్ట్ చేశాను కదా. సో దాని కంటిన్యూషన్ ఈ వీడియో అనమాట. సో మా మ్యాగీ గాడి ఎట్టకేలకైతే ఫస్ట్ బేబీ గర్ల్ని మాకైతే ఫస్ట్ ఇచ్చిందనమాట. సో అది ఎంత క్యూట్గా అసలు ఎంత హుషారుందంటే చాలా చాలా క్యూట్గా ఉందండి. అసలు ఎంత ముద్దుగా అసలు అలా పెట్టామో లేదో హుషారుగా అలా తిరిగేస్తూ ఉందనమాట. సో ఇంకా దానికి మేము చెప్పాం కదా ఫస్ట్ ఫీడింగ్ అయితే ఇవ్వాలి అని చెప్పి. సో అలా ఇవ్వగానే అది చూసారా ఎంత బాగా వెళ్ళి ఫీడ్ చేస్తుందో. సో వాటికి అలా స్పర్శ తెలిసిపోతుందంటండి. అలా మదర్ దగ్గరికి వెళ్ళగానే అలా అవి ఆటోమేటిక్గా తాగేస్తాయంట. కాకపోతే వాటికి ఐస్ అనేది క్లోజ్ ఉంటాయన్నమాట. నియర్లీ 10 డేస్ వరకు ఓపెన్ చేయమని చెప్పారు. సో అందుకోసం మనమే వాటికి దగ్గరుండి ఫీడ్ అయితే చేయించాల్సి ఉంటుందన్నమాట. సో అలా ఫస్ట్ బేబీ అయితే బేబీ గర్ల్ అయితే వచ్చేసింది. తర్వాత ఇంకా మినిమం అండి ఒక 40 మినిట్స్ అయితే తీసుకుంటుందన్నమాట ఈచ్ అండ్ ఎవ్రీ బేబీకి డెలివరీ అవ్వడానికి అనమాట. సో ఇంకా ఏం చేస్తాము, 12:50 మిడ్ నైట్ స్టార్ట్ అయిన డెలివరీ మాకు నెక్స్ట్ డే చెప్పాను కదండి 1:40 వరకు ఆఫ్టర్నూన్ వరకు కంటిన్యూగా అయిందనమాట. సో అలా మేము వెయిట్ చేస్తూనే ఉన్నాము ఇంకా ఎప్పుడు సెకండ్ బేబీ వస్తుందా అని చెప్పి. కానీ మాకు కింద సెకండ్ ఫ్లోర్ అతనైతే మా టెనెంట్ చాలా చాలా హెల్ప్ చేశాడండి. అసలు ఎంత హెల్ప్ అంటే పాపం మాతో పాటు కంటిన్యూగా కూర్చొని అసలు మాకు దగ్గరుండి మరీ అసలు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చాలా బాగా కేరింగ్ అయితే తీసుకున్నాడు తను. నిజంగా తను లేకపోతే మాకు అసలు నథింగ్ అండి, ఏమీ తెలియదు అసలు ఫస్ట్ టైం కాబట్టి. సో అతనే పాపం దగ్గరుండి వాటికి ఇలా వస్తుంది, మనం ఇమ్మీడియట్గా అట్లా పుష్ చేసినప్పుడు వాటిని తీసి పైన లేయర్ తీసేసి ఇమ్మీడియట్గా క్లీన్ చేసేయాలి, థ్రెడ్తో అయితే బొడ్డుకి ఇలా కట్టేసేయాలని చెప్పి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఆయన దగ్గరుండి చెప్పారు. చూసారా, అది సెకండ్ అనమాట. అట్లా లేయర్తో వచ్చేస్తాయండి బయటికి. దాంతోపాటు మాయ కూడా వచ్చేస్తుంది అనమాట. ఇమ్మీడియట్గా ఆ పొరనైతే తీసేయాలి, అది తీయకపోతే మళ్ళీ బేబీకి బ్రీత్ ప్రాబ్లం అవుతుందని చెప్పి తను చాలా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వాటికి క్లీనింగ్ అయితే చేసేసి అసలు ఆ మాయ అయితే అండి ఈచ్ అండ్ ఎవ్రీ బేబీకి అలా మాయతో పాటు ఆ లేయర్లో వచ్చేస్తాయి అన్నమాట బేబీస్. ఆ మాయని మనం ఆ బొడ్డు అయితే కట్ చేస్తాము, ఆ కట్ చేసిన తర్వాత అట్లా ప్రతిదీ తీసి కవర్లో వేసేయడము, అలా చాలా హెల్ప్ చేశారండి తనకు. చాలా చాలా thank you so much అండి సన్నీ గారికి. అసలు నిజంగా పాపం ఆ టైం అనేది కూడా చూడకుండా మాకు అంత హెల్ప్ చేశారు పాపం తను. ఎందుకంటే అసలు మనకి అంత నైట్ మిడ్ నైట్లో వచ్చి అంతసేపు కూర్చొని ఎర్లీ మార్నింగ్ వరకు ఎన్ని పప్పీస్ అంటే మీకు నేను చెప్పలేదు కదా ఫస్ట్ వీడియోలో, 10 Puppys ఇచ్చాయండి. 10 పప్పీస్లో అసలు మేము అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. తను ఏమనుకున్నాడంటే మినిమం 6 పప్పీస్ ఇస్తాయండి, వెయిట్ చేద్దామని చెప్పాడు. ఈచ్ పప్పీకి 40 మినిట్స్ తీసుకుంది టైము. ఆ 40 మినిట్స్ వరకు తను, నేను, మా హస్బెండ్ అలా వెయిట్ చేస్తూనే ఉన్నాము. మా పిల్లలకి ఫస్ట్ టైం కొంచెం యాంగ్జైటీ ఉంది కాబట్టి వాళ్ళు ఒక 2 పప్పీస్ వచ్చే వరకు కూర్చొని అలాగే ఉన్నారు. కానీ వాళ్ళకి నెక్స్ట్ డే ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట. ఎంత చెప్పినా వాళ్ళు వినట్లేదు. ఇంకా మేమే అరిస్తే వెళ్ళి పడుకున్నారు. చూసారా, తన అమ్మాయి కూడా తీసి పాపం ఆ కవర్లో వేసేస్తున్నాడు. నిజంగా అండి, ఇల్లు మొత్తం అసలు బ్లీడింగ్, అసలు చాలా సఫర్ అవుతాయండి డాగ్స్. అసలు మనం ఎలాగో డెలివరీ టైంలో సఫర్ అవుతామో ఈ యాస్టీస్ అండి డాగ్స్ కానివ్వండి, ఎనీ యానిమల్స్. నాకు అప్పుడు అనిపించింది అనమాట ఎంత బాధపడతాయి అవి అని. సో మా సెకండ్ వచ్చేసి ఫస్ట్ ఫీమేల్ డాగ్, తర్వాత సెకండ్ వచ్చేసి మేల్ పప్పి వచ్చిందనమాట. మా హస్బెండ్కి ఎంత ఆనందమో అసలు. ఇంకా రెండింటికి ఫీడింగ్ అయితే ఇప్పిస్తున్నాడు అనమాట. అట్లా ఇంకా ఈచ్ అండ్ ఎవ్రీ పప్పీకి మనము ఇమ్మీడియట్గా బయటికి రాగానే అట్లా ఫీడింగ్ అయితే ఇచ్చేస్తూ ఉండాలి. ఇది థర్డ్ది కూడా మేలే వచ్చిందండి. అలా కంటిన్యూగా 4 మేల్ పప్పీస్ వచ్చేసాయి. ఫస్ట్ది ఫీమేల్ అనమాట. అట్లా ఓవరాల్గా 10 పప్పీస్ వచ్చాయి. ఆ 10 పప్పీస్లో 6 మేల్ 4 ఫీమేల్ వచ్చాయన్నమాట. చాలా యాక్టివ్ ఉన్నాయండి అసలు. ఎంత యాక్టివ్ ఉన్నాయంటే నిజంగా ఇలా తీయడం ఆలస్యము, అట్లా యాక్టివ్గా పరిగెత్తే అంటే మూవ్ అయిపోవడము అట్లా చాలా చాలా బాగా ఉన్నాయన్నమాట. సార్ అదే అంటున్నారు, చాలా యాక్టివ్ ఉన్నాయండి ఈచ్ అండ్ ఎవ్రీ బేబీ అని చెప్పి. మేము కూడా మా మ్యాగీ గాడికి అంతే కేరింగ్ తీసుకోవాల్సి వచ్చింది ప్రెగ్నెంటీ టైంలో. వాటికి మంచి ఫుడ్ ఇవ్వడం కానివ్వండి, టైంకి మెడిసిన్ ఇవ్వడం కానివ్వండి, అసలు అంత కేరింగ్ మనం ఇస్తేనే మనకి బేబీస్ అనేది హెల్తీగా ఉంటాయి. మా జానుకైతే అసలు ఆనందం పట్టడానికి లేదండి, అసలు వాటిని చూసుకుంటూ మురిసిపోతుందనమాట. కాకపోతే మాకు ఆ మిడ్ నైట్లో అది డెలివరీ అయ్యేసరికి మాకు ఎక్కడ పెట్టాలి ఆ పప్పీస్ని అర్థం అవ్వలేదు. సో ఇంక ఏదో ఒకటి బాక్స్ తీసుకొని అందులో క్లాత్ వేసి అయితే పెట్టాల్సి వచ్చింది. ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే అయితే వాటి కోసమని అన్నీ తీసుకొచ్చాము. ఆ నైట్ మాత్రం ఇంక అసలు పాసిబుల్ అవ్వలేదు, ఏదో ఒకటి హడావుడిగా కట్ చేసేసి అందులో పెట్టాము. చూసారా అండి, అది పుట్టి 10 మినిట్స్ అవ్వలేదు, అసలు ఎంత హుషారున్నాయో అసలు పప్పీస్ అయితే. ఇవి కొంచెం పెద్ద బ్రీడ్ కదండి, గోల్డెన్ రిట్రీవరు. సో అసలు బేబీస్ని ఇవ్వడం కానివ్వండి, అవి హుషారు కానివ్వండి, చాలా బాగున్నాయి. యాక్చువల్గా మా మ్యాగీ గాడు వచ్చేసి లైట్ క్రీమ్ కలర్ కదా, కానీ కొన్ని బేబీస్ వచ్చేసి వాళ్ళ డాడీ కలర్ కొంచెం థిక్ కలర్లో పుట్టాయి. కొన్ని వచ్చేసి యాస్టీస్ మా మ్యాగీ లాగా ఉన్నాయన్నమాట. కానీ ఫస్ట్ వచ్చిన పప్పి మాత్రం డిటో మా మ్యాగీ గాడిలాగే ఉందండి. బేబీ గర్ల్ డిటో అండి, అసలు మా మ్యాగీని చూసినట్లే ఉంది, బొద్దుగా అసలు రౌండ్ ఫేస్ క్యూట్గా ఉంది. చూసారా ఎంత ముద్దుగా పాలు తాగుతున్నాయి అసలు, భలే ముచ్చట అనిపిస్తుందండి అవి అట్లా ఫీడ్ అంటే అలా తాగుతూ ఉంటే దిష్టి తగిలేలా ఉన్నాయి. సో మాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో అలా ఈచ్ అండ్ ఎవ్రీ పప్పీని మా హస్బెండ్ సార్ కలిసి అలా బొడ్డుకైతే థ్రెడ్ కట్టేసి ఆ మాయని తీసేస్తూ చాలా ప్రాసెస్ అండి. నిజంగా అనుకుంటాం కానీ డెలివరీ చేయడం అనేది డాగ్స్కి పెద్ద టాస్కే అని చెప్పాలన్నమాట. ఇల్లు మొత్తం బ్లీడింగ్తో నిండిపోతుందండి. అసలు డాగ్కి కానివ్వండి అసలు చాలా బ్లీడింగ్ అయితే అవుతుంది. మా మ్యాగీ గాడు అయితే చాలా సఫర్ అయింది. చూసారా మా పప్పీస్ అన్నీ ఓవరాల్గా ఇవేనండి. ఎంత క్యూట్ ఉన్నాయి చూసారా. కానీ మా బ్యాడ్ లక్ ఏంటంటే లాస్ట్లో యాక్చువల్గా ఎర్లీ మార్నింగ్ 6:30 వరకు 8 పప్పీస్ అయితే వచ్చాయన్నమాట. కానీ మళ్ళీ 6:30 తర్వాత ఇంకా అయిపోయింది, ఇంకా మ్యాగీకి ఇంకా డెలివరీ అయిపోయిందని చెప్పి మా మ్యాగీకి మంచిగా వేడి నీళ్ళతో అంతా కడిగేసాము. కానీ మళ్ళీ 8:40కి ఒక పప్పీని ఇచ్చింది ఫిమేల్ది. మళ్ళీ చాలా గ్యాప్తో ఆఫ్టర్నూన్ 1:30కి ఈ పప్పీని ఇచ్చిందండి. ఆ టైంలో ఎవరు లేరు, నేను ఒక్కదాన్నే ఉన్నాను. మళ్ళీ పెయిన్స్ వచ్చాయి, నాకు టెన్షన్ వచ్చింది. ఎలా అయితే అలా అయిందని చెప్పి నేనే పప్పీని తీసి క్లీన్ చేసి అది కట్ చేశాను. కానీ చూస్తే మూమెంట్ ఏం లేదండి అసలు. అప్పటికి అది లోపలనే ఉమ్మనీరు తాగేసిందేమో, డెత్ అయింది. చాలా బాధ అనిపించిందండి. అసలు అన్ని పప్పీస్ అన్ని యాక్టివ్ ఉండి ఒక్క పప్పీ డెత్ అయిందంటే చాలా చాలా బాధ అనిపించింది నాకైతే. అసలు మా జాను అయితే దాన్ని ఈవినింగ్ వరకు అలాగే పెట్టుకుందనమాట. సో మా మ్యాగీ గాడు ఫస్ట్ డే రోజు అయితే ఆ పప్పీస్ దగ్గరికి వెళ్ళలేదనమాట. ఆ తర్వాత వచ్చేసి అసలు చూడాలండి దాని ప్రేమ, అస్సలు వాటిని వదిలితే ఒట్టండి బాబోయ్. అసలు వాటి పక్కనే కూర్చోవడం కానివ్వండి, అవి సౌండ్ చేస్తే దీనికి ఎంత బాధ అంటే అసలు ఏమైందో ఏంటో అని చెప్పి తొంగి తొంగి చూడడము అసలు మామూలు ప్రేమ కాదండి మా మ్యాగీది. మేము అందులో పెట్టామన్నమాట పప్పీస్ అన్నిటినీ. చూసారా ఇంకా ఎక్కడన్నా నా పప్పీస్ ఉన్నాయని చెప్పి ఎత్తుక్కుంటూ ఉందన్నమాట. లేదు మ్యాగీ ఇందులో పెట్టానని చెప్పి చూపిస్తుంటే అప్పుడు దానికి హ్యాపీగా అనిపించింది అనమాట. సో అసలు నిజంగా అండి మదర్కి ఇంత ప్రేమ ఉంటుందా డాగ్స్లో అని చెప్పి నాకు అప్పుడే అర్థమైందనమాట. ఎంత కేరింగ్ ఇస్తుందంటే అసలు వాష్రూమ్కి కూడా వెళ్ళకుండా అలాగే కూర్చొని వాటి పక్కన నైట్ అయినా సరే మార్నింగ్ అయినా సరే అసలు కదలట్లేదండి. కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే అస్సలు రానివ్వట్లేదనమాట, టచ్ కూడా చేయనియట్లేదు. నేను మా హస్బెండ్ మా పిల్లలు కొంచెం అలవాటు కాబట్టి ఏం అనట్లేదు. సో అలా మా మ్యాగీ గాడు అయితే సక్సెస్ఫుల్గా 10 పప్పీస్కి అయితే బర్త్ ఇచ్చింది. కానీ my bad luck ఏంటంటే ఒక పప్పీ అయితే డెత్ అయిందండి. అది చాలా బాధ అనిపిస్తుంది, అది కూడా బాయ్. సో అలా ఇదైతే పాలు తాగేసింది. అలా తాగిన వాటిని డివైడ్ చేసి ఇందులో పెట్టేస్తున్నాం అనమాట. సో అలా మా మ్యాగీ గాడికి ఈ పప్పీస్తో డైలీ మేము నైట్ నిద్ర కూడా లేకుండా ఇలా స్పెండ్ చేయాల్సి వస్తుందండి. నిజంగా అనుకుంటాం కానీ చాలా చాలా కష్టపడాలండి పప్పీస్ ఇచ్చినప్పుడు. ఇలా డాగ్స్కి చాలా హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. చాలా చాలా కేరింగ్ అయితే ఇవ్వాలన్నమాట. ఈచ్ అండ్ ఎవ్రీ 1 అవర్కి వాటికి ఇలా ఫీడింగ్ ఇస్తూనే ఉండాలి. మా మ్యాగీ అయితే చూసారా అసలు వాటికి పడుకొని ఉన్నాయి మ్యాగీ అంటే కూడా వినకుండా ఎట్లా ముద్దులాడుతుందో నైట్ పూట. అస్సలు అండి అవి కొంచెం సౌండ్ చేస్తే ఈవిడ ఏడ్చేస్తుంది, ఏమైపోయిందా అని చెప్పి నన్ను మా హస్బెండ్ని లేపేస్తుంది అనమాట. నేను యాక్చువల్గా బెడ్రూమ్లో సైడ్ పక్కన ఉన్నానమాట. అక్కడికి వచ్చి మంచం ఎక్కి నన్ను లేపుతుంది. ఏమైందా అని వచ్చి చూస్తే అవి కొంచెం సౌండ్ చేస్తున్నాయి అనమాట. ఆ సౌండ్ చేస్తున్నాయని చెప్పి నాకు వచ్చి చెప్తుందనమాట. సో అలా మా మ్యాగీ గాడైతే చాలా బాగా ప్రేమనైతే చూపిస్తుంది పప్పీస్ మీద. సో మాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందండి. మా మ్యాగీ గాడు ఎటువంటి ప్రాబ్లమ్ లేకుండా మంచిగా డెలివరీ అయిపోయినందుకు అనమాట. కానీ ఒకటండి, మనకి చాలా ఓపిక అయితే ఉండాలన్నమాట వీటికి సేవ చేయడానికి. అసలు ఎంత ఓపిక ఉండాలంటే అసలు వాటికి మనము నైట్ మొత్తం మేల్కోవాల్సి ఉంటుంది. బేబీస్ని చాలా చాలా కేరింగ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. సో అందుకోసం అయితే మేము రెడీగా ఉన్నామండి. ఇంకా మనం తీసుకొచ్చుకున్న తర్వాత తప్పదు కదండి, ఖచ్చితంగా కేరింగ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో మా మ్యాగీ గాడైతే హెల్తీగా మంచిగా పప్పీస్ని అన్నిటినీ హెల్తీగా అయితే ఇచ్చేసింది. I'm very very happy. So చూసారా ఎంత బాగా పక్కనే కూర్చొని ఉందో, అక్కడి నుంచి అసలు మూవ్ అవ్వట్లేదండి అస్సలు. మ్యాగీ ఎందుకు ఇక్కడే కూర్చున్నావు అంటే అస్సలు కదలట్లేదు. ఇలా తీస్తే చాలు చూసుకొని మురిసిపోతూ ఉంటుంది అనమాట బేబీస్ని. నిజంగా తల్లి ప్రేమ తల్లి ప్రేమే అంటారు కదా, అవి కూడా అండి అసలు కళ్ళు కూడా లేకపోయినా మదర్ టచ్ తగిలితే చాలు ఇలా దగ్గరికి వచ్చేస్తూ ఉన్నాయన్నమాట. సో అన్నీ చూసారా ఎంత ముద్దుగా పడుకొని ఉన్నాయో. సో ఇవి ఇంకా ఇప్పుడేముందండి, మనకు ఒక 20 డేస్ అట్లా దాటితే ఎంత క్యూట్గా రెడీ అవుతాయో. సో మీకు ప్రతి వీడియో వీటి ఏంటి అనేది ఈచ్ అండ్ ఎవ్రీ వీడియో మీకు పెడుతూనే ఉంటానన్నమాట. ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా నచ్చుతుంటాయి ఈ వీడియోస్. ఇది వచ్చేసి 2 o'clock midnight. Already ఈ పాలు తాగి పడుకున్నాయి మ్యాగీ అంటే వినట్లేదు, ఏమో అవి సౌండ్ చేస్తున్నాయని చెప్పి మా హస్బెండ్ని లేపింది. సరే కదా అని చూస్తే అవి మంచిగా పడుకునే ఉన్నాయండి. దానికి అసలు ఆత్రం ఆగట్లేదు మా మ్యాగీ గాడికి, అసలు చెప్తే వినదు. పడుకో మ్యాగీ అని మా హస్బెండ్ అరిస్తే అప్పుడు సైలెంట్గా పడుకుందనమాట. సరే అని మేము కూడా పడుకున్నామండి. మళ్ళీ అసలు డిస్టర్బ్ చేస్తూనే ఉంటుంది మా మ్యాగీ. ఎర్లీ మార్నింగ్ వరకు మాకు ఇలాగే ఉందండి అసలు నిజంగా అయితే. సో ఇంకేం చేస్తామండి, లెగవడము, అవి ఎలా ఉన్నాయని చూసుకోవడము, కేరింగ్ ఇవ్వడము, అలా ఫీడ్ చేస్తూ ఉండడం అనమాట. సో అలా మా మ్యాగీ మా పప్పీస్ అయితే చాలా హెల్తీగా ఉన్నాయి. అందరూ కూడా మా మ్యాగీకి బ్లెస్సింగ్ అయితే ఇవ్వండి, మా మ్యాగీ సక్సెస్ఫుల్గా ఇలా డెలివరీ అయిపోయి హెల్తీగా ఉన్నందుకు. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను friends. Please like, share, subscribe my channel friends. I love you. Bye friends. Bye.